నమస్తే అండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం మకర రాశి వారికి శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. మకర రాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్య నాలుగు, అవమానం ఐదు, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు ఉంటుంది. ఈ రాశివారు తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశివారు ఆకర్షణీయంగా ఉంటారు. కోపం మరియు దూకుడు ధోరణికి దూరంగా ఉండండి. అనుకూలమైన సమయం కాదు. శత్రువులు మిత్రులుగా మారే సమయంగా చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. అధిక మరియు వృధా ఖర్చులు చేసే సమయంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంగా చెప్పవచ్చు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న స్థిరాస్తుల విషయంలో స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటారు మరియు బాధ్యతగా ఉంటారు. జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయంగా చెప్పవచ్చు. ఓర్పు సహనంతో ముందుకు సాగండి మరియు తీర్థయాత్రలు దర్శిస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తద్వారా అలసటకి గురవుతారు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. బయట వారిని ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయంగా చెప్పవచ్చు. మీ చేతుల మీదుగా శుభ కార్యక్రమాలు చేస్తారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు మరియు సమస్యలకు మీకు మీరే స్వయంగా పరిష్కరించుకోవాల్సిన సమయం. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. ధైర్య సాహసాలతో ఉంటారు. ఈ రాశివారు ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. రుణ సమస్యలు ఉన్నవారు కొన్ని ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగండి. మే పదకొండు తరువాత ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా కూలంకషంగా వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే వారికి అనుకూలమైన సమయం కాదు. కోర్టు వ్యవహారాల విషయాలు ఆలస్యమైనప్పటికీ మీకు అనుకూలంగా ఉంటుంది.
ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో తూర్పు ఉత్తర ద్వారములు ఉపయోగించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి జూన్ పది తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఫలితాలు ఫలిస్తాయి. ప్రతి విషయంలో బాగా కష్టపడిన తరువాతే మీకు ప్రతిఫలం పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. అనుకున్న లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. ఏప్రిల్ ఇరవై నాలుగు తరువాత అనుకూలమైన సమయం. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. మంచి వాతావరణం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే ఐదు తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురుచూసే వారికి ఏప్రిల్ పంతొమ్మిది తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. ధన నష్టం వచ్చే సమయంగా చెప్పవచ్చు. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.